Hello friends, welcome back to our channel. Friends, మనకు TSPSC నుంచి గ్రూప్ టూ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎగ్జామ్ను పోస్ట్ పోన్ చేస్తున్నట్లు మనకు ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. సో దానికి సంబంధించిన అప్డేట్ అయితే వీడియోలో అయితే చూద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకు ఏదైతే TSPSC కండక్ట్ చేయబోయేటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్ను పోస్ట్ పోన్ చేస్తున్నట్లు మనకు ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. సో మనకి ఇప్పటివరకు అయితే అధికారికంగా ఎటువంటి ప్రెస్ నోట్ అయితే రాలేదు. మనకి ఈ రోజు ఇంతకు ముందు దీనికి సంబంధించిన ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ మీరు చూసినట్లయితే Telangana State Public Service Commission so Hyderabad group two service general recruitment అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనకు నోటిఫికేషన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయిన డేట్ కూడా ఇక్కడ చూడవచ్చు, ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై రెండు మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీనికి సంబంధించి యాక్చువల్గా మనకి ఎగ్జామ్స్ అనేటువంటివి సో జనవరి ఆరు ఏడు తారీఖున, అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఆరు ఏడు తారీఖున కండక్ట్ చేస్తామని చెప్పేసి మనకైతే అంతకుముందు ప్రకటించడం జరిగింది. అయితే వీటిని ఇప్పుడు పోస్ట్ పోన్ చేస్తున్నట్లు దీనిలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. అయితే మళ్ళీ మనకు రివైజ్డ్ డేట్స్ అనేటువంటివి ఎప్పుడు తర్వాత ఇంటిమేట్ చేస్తామని చెప్పేసి అయితే దీనిలో అయితే మెన్షన్ చేశారు. మాక్సిమం మనకి ఏంటంటే జాబ్ క్యాలెండర్ అనేది ఇవ్వబోతుంది కనుక సో వాటికి సంబంధించినటువంటి డేట్లోనే మళ్ళీ మనకు ఈ గ్రూప్ టూ అనేటువంటి ఉండ ఉండవచ్చు అని చెప్పేసి అయితే మనమైతే అనుకోవచ్చు. సో కొన్ని పోస్టులను యాడ్ చేసి సో మళ్ళీ రివైజ్డ్ నోటిఫికేషన్ రిలీజ్ చేసి కొత్త వాళ్ళని కూడా అప్లై చేసుకునే విధంగా మనకు నోటిఫికేషన్ ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో ఈ రోజు కూడా మనం చూసాం, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా TSPSC ప్రక్షాళన చేసిన తర్వాత, అంటే నూతన చైర్మన్ ఏర్పడిన తర్వాత సో ఉద్యోగాల భర్తీ అనేది చేపడతామని చెప్పేసి కూడా ప్రకటన చేయడం జరిగింది. సో సో ఏదైతే వన్ ఇయర్లో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పినటువంటి ఆ ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి కూడా మనకి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. సో ఆ దిశగా మనకు ప్రభుత్వం అడుగులు వేసినట్లయితే కనబడుతుంది. సో ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో సో మీ యొక్క ప్రిపరేషన్ అయితే అట్లే కొనసాగించండి. సో ఒక సిక్స్ మంత్స్ వరకు మనకు వివిధ నోటిఫికేషన్లు కూడా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. మీరు ఏదైతే జాబ్ క్యాలెండర్ కనుక చూసినట్లయితే దానిలో చాలా నోటిఫికేషన్స్ ఉన్నాయి కనుక సో కంటిన్యూస్గా మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. సో ఇది మనకి ఇంతకుముందు వచ్చినటువంటి official update. So group two అయితే పోస్ట్ పోన్ అయినట్లు ఇక్కడ మనం ప్రెస్ నోట్ అయితే చూడవచ్చు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, దాంట్లో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. ప్రజెంట్ కొన్ని ఆఫర్స్ కూడా ఉన్నాయి టెస్ట్ సిరీస్ పైన. సో గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఫుల్ టెస్ట్ సిరీస్ కూడా ఉంది. ఇంకా అవే కాకుండా వివిధ సబ్జెక్టులకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.